హాయ్ అండి, ఈరోజు రెసిపీ పానీపూరి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే టేస్టీగా పిల్లలకి చేసి పెట్టచ్చు. పిల్లలు చాలా హ్యాపీగా తింటారు ఈ విధంగా చేస్తే. ఈ వీడియో ఫుల్ వరకు చూడండి ప్లీజ్. అలాగే ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ పచ్చి బఠానీలు తీసుకొని ఇవి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత బంగాళదుంప, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పానీపూరి పాపడ్, చింతపండు, పానీపూరి మసాలా. నానబెట్టుకున్న బఠానీల్ని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంప తీసుకొని దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఈ కుక్కర్లోనే వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసి ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ నానబెట్టుకున్న చింతపండు గుజ్జును అంతటిని తీసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పానీపూరి మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మనకి ఎన్ని వాటర్ కావాలంటే ఎంత పడితే అంత వాటర్ వేసేసుకోవాలి టేస్ట్కు తగ్గట్టు. అలాగే ఒక ప్లేట్ తీసుకొని ఒక ఆనియన్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని కొన్నిటిని పానీలో వేసుకోవాలి, కొన్ని సైడ్ పెట్టుకోవాలి. తర్వాత ఇవి ఉడికిపోయాయి. ఈ ఉడికిన దాన్ని ఈ విధంగా వాటర్ అంతా తీసేసుకోవాలి బొక్కల గిన్నెలో వేసుకొని. తర్వాత బంగాళదుంప తొక్కనంతటిని తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఈ బఠానీలు దీన్ని కుక్కర్లో వేసేసి పప్పు గుత్తితో ఈ విధంగా కొంచెం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. బంగాళదుంప కొంచెం ఎక్కువగా ఉడికింది, అందుకే ఇది సైడ్ తీసి పెడుతున్నాను. ముందు దీన్ని బఠానీలని పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ బంగాళదుంపలు వేసి ఒకసారి అలా అలా అన్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతటిని తీసి ఇలా నీట్గా తీసేసుకొని ఒక బాక్స్లోకి తీసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా బాక్స్లో వేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని సైడ్ పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పానీపూరి పాపడ్ని ఇందులో వేసేసుకొని ఇలా పాపడ్లన్నీ చేసుకొని పూరీలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని హోల్ పెట్టేసి ఈ హోల్లో మనం తయారు చేసుకున్నాం కదా బఠానీ అండ్ ఆలు పేస్ట్, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. అన్నిటికీ స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసిన తర్వాత ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పానీని ఇందులో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉన్న పానీపూరి రెడీ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా ఈజీ. ఫుల్ వీడియో చూసినందుకు చాలా thanks అండి. Please subscribe.